Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు అయితే నేను చెల్లితో కలిపి షాపింగ్ అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. సండే సండే వచ్చేసి మనకి బజార్ అయితే ఉంటుంది కదా, కాకినాడ ఎప్పుడు సండే చాలా బిజీనే ఉంటుంది. సో మనకి ప్లాట్ఫామ్ దగ్గర నుంచి అండ్ మసీద్ సెంటర్ అవతలకి కూడా చాలా బిజీ ఉంటుంది అనమాట. సో చాలాసార్లు నేను షేర్ చేశాను అండ్ ఈరోజు కూడా నేను వెళ్తున్నప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే యాక్చువల్గా చెల్లి శారీ తీసుకుంటుందనేసి వెళ్తున్నాం అనమాట శారీ కోసం. అది కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్తున్నాము. సో అక్కడ పట్టు శారీస్ చాలా బాగుంటాయి ఆఫర్స్తో. సో ఆఫర్ ఏమైనా ఉందా లేదా అనేది తెలీదు, బట్ వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చేసిన తర్వాత మీకు సండే బజార్ కూడా చూపిస్తాను. ఇక్కడ మనకంతా కూడా ఏంటంటే ప్లాట్ఫామ్ పైన ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. Kurtis, nighties, gents, men's wear, women's wear అంతా కిడ్స్ వేర్ ఎవ్రీథింగ్ ఉంటుంది. అలాగే హోమ్ నీడ్స్ కూడా చాలా ఉంటాయి ఇక్కడ. సో సండే ఒకసారి సరదాగా ఎలా వచ్చేసామంటే ప్రతిదీ చూస్తూ మనకి ఏదైనా యూస్ఫుల్ ఉంది అంటే బై చేయొచ్చు. సో అలా ఉంటుంది. సండే బజార్ కంప్లీట్గా నేను ఒక వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంటుంది, డెఫినెట్లీ చూసేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోస్ని లైక్ చేస్తూ నాకు ఇస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఈరోజైతే చూసారు కదా, అండ్ సండే అంటే మనకి మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతుంది, ఈవినింగ్ నైన్ వరకు మేబీ ఉండొచ్చు. నైన్ వరకు అయితే నేను ఎప్పుడూ వెళ్ళలేదు, కానీ ఫైవ్ టు సిక్స్ లోపే వెళ్ళినా వచ్చేసేదాన్ని. ఇప్పుడైతే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాము. ఆఫ్టర్నూన్ వచ్చేసి టూ థర్టీ అలా అవుతుంది. So South India shopping mall అయితే మనకి మెయిన్ రోడ్లోనే ఉంటుంది. మసీద్ సెంటర్ అది దాటేసి ముందుకు వెళ్ళాలన్నమాట. సో ఆఫర్స్ అయితే ఉన్నాయి. అంటే ఎక్కువగా మనం ఇన్ని వేల రూపాయలు కొంటే మీకు ఇది గిఫ్ట్, ఈ మధ్యన ఎక్కువగా ట్రెండ్స్లో ఉంటుంది కదా, అలానే ఇప్పుడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కూడా పెట్టారనమాట. బోర్డు కూడా మీకు చూపిస్తాను. సో షాపింగ్ చేసిన తర్వాత మనకి గిఫ్ట్ గిఫ్ట్స్ వచ్చేసి అవుట్ సైడే ఇస్తున్నారనమాట. సో కుక్కరు అలా అంటే థౌజండ్ దాటితే మనకి బిల్ అనేది వాటర్ బాటిల్స్ అయితే వస్తున్నాయి. పెయిర్ పెయిర్ బాటిల్స్ అంటే రెండు బాటిల్స్ ఇస్తున్నారు. ఇక్కడ శారీస్ అయితే మాత్రం చాలా రకాలు ఉంటాయి. అండ్ మామూలుగా కాటన్ శారీస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనకి జార్జెట్లో కూడా స్టోన్ వర్క్ శారీస్ కూడా ఇప్పుడు హెవీగా పెట్టారు. ఇవైతే మనం ఎప్పుడు వీటి జోలికి వెళ్ళంలేండి. నెక్స్ట్ వచ్చేసి కుప్పడం శారీస్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇవి వచ్చేసి నార్మల్ పట్టు శారీస్. ఇప్పుడు మేము చూసేవి కొంచెం డిజైనర్ పట్టు శారీస్ చాలా బాగున్నాయి. అంటే హెవీ బార్డర్ శారీస్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా మనకి బిగ్ బార్డర్ శారీసే యూజ్ చేస్తున్నారు కదా. సో అందుకని చెప్పి నేను కూడా ఇంతకుముందు ఒకసారి తీసుకోమన్నాను, తీసుకోలేదు. ఇప్పుడు కూడా తీసుకుంటుందా లేదా అని డౌట్ పడ్డాను కానీ బట్ తీసుకుంది. ఏం తీసుకున్నాం ఏంటనేది కూడా మీకు వీడియో ఎండింగ్లో కంపల్సరీ ఇస్తాము, చూపిస్తాను. డెఫినెట్లీ మిస్ అవ్వద్దు, వీడియో కంప్లీట్గా చూడండి. ఇక్కడ శారీస్ ఏంటంటే మనకి శారీ పైన ఒక ట్యాగ్ ప్రైస్ ఉంటుంది, దాంట్లో ఆఫ్ రేట్కి మనకి శారీ అనేది అవైలబుల్ ఉందన్నమాట. అంటే ఇప్పుడు త్రీ థౌజండ్ శారీ వచ్చేసి మనకి డిస్కౌంట్తో ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. అలా అని ప్రతి శారీ ఒకే రేటా అంటే అంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ట్యాగ్ ప్రైస్ ఉందన్నమాట. సో ఈ కాంబినేషన్ అంటే పింక్ ఇంకా లైట్గా కనిపిస్తుంది కానీ కెమెరాలో మామూలుగా చూస్తే చాలా బాగుంది పింక్. అండ్ ఇంకొక రెండు మూడు చూసాము. అందులో ఏంటంటే శారీ నచ్చినా బార్డర్ నచ్చట్లేదు, బార్డర్ నచ్చితే శారీ నచ్చట్లేదు, శారీ నచ్చితే కలర్ నచ్చట్లేదు. సో అలా అనమాట. మొత్తానికైతే పింక్ శారీ లేదు అని చెప్పేసి పింక్ తీసుకుంది. ఆ శారీ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకవేళ మీకు నచ్చితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళి చూద్దురు. కానీ ఇక్కడ ఏంటంటే మనకి చాలా రద్దీగా ఉంది. అంటే జనాల్లో ఎక్కువ జనాలు ఉన్నప్పుడు కెమెరా పట్టుకొని షూట్ చేస్తుంటే వాళ్ళని ఏదో మనం చూ షూట్ చేసినట్టు కూడా ఫీల్ అవుతూ ఉంటారు కదా. సో గిఫ్ట్స్ అన్నీ కూడా ఇవే అనమాట. ఇందులో మనకి అంటే ఫైవ్ థౌజండ్ బై చేస్తే ఒకటి అలా అనమాట. మొత్తానికి మేము టూ థౌజండ్లో టూ థౌజండ్ పైన ఒక షాపింగ్ చేసాము. దానికి వచ్చేసి మనకి ఈ విధంగా అవుట్ సైడ్ బాటిల్స్ అయితే ఇచ్చారనమాట. అవి తీసేసుకుని ఇంకా సండే బజార్ పక్కనే కదా, అక్కడి నుంచి అయితే నడుస్తూ వెళ్ళాం అనమాట చెల్లి నేను కూడా. ఇక్కడ బ్యాంగిల్స్ ఏంటంటే ఎవ్రీ సెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్కే అమ్ముతున్నాడు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి కూడా. ఫార్టీ రూపీస్ కదా, లైట్ వెయిట్ ఉంటాయి ఏదో అనుకున్నాను కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ చెల్లి కూడా చెల్లి తీసుకుంది. నేనైతే ఏ షాపింగ్ చేయలేదు, ఓన్లీ చెల్లి కోసమే వెళ్ళాను అనమాట. సో చెల్లి షాపింగ్ కోసం మాత్రం వెళ్ళాను, ఇంక నేనైతే కంప్లీట్గా ఏం షాపింగ్ చేయలేదు. సో ఇక్కడ బ్యాంగిల్స్ వచ్చేసి కొన్ని తీసుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. మసీద్ మసీద్ ఉంది కదా, అక్కడి నుంచి లోపలికి ఒక రోడ్డు ఉంటుంది. ఇది ఆ రోడ్డు చూసారా ఎంత రద్దీగా ఉందో, జనాలు చాలా ఎక్కువ ఉంటారు. మిగతా టైంలో కూడా ఈ లైన్లో షాపింగ్ ఉంటుంది కానీ ఎక్కువ ఉండవు అనమాట, తక్కువగా ఉంటాయి. ఇక్కడ పిల్లలకి సంబంధించి ఆట వస్తువులు చాలా ఉన్నాయి. ఇంకా స్లిప్పర్స్ ఇవైతే మనకి హండ్రెడ్ రూపీసు, ఎయిటీ రూపీసు అలా ఇస్తారనమాట.
మొత్తానికైతే చూసాం కానీ పెద్దగా నచ్చలేదు. ఇవి ఏంటో కొంచెం ఏమంటారు స్టిఫ్గా ఉన్నాయి బాగా, అంటే మనం నిలబడ్డానికే మన కాళ్ళు నొప్పి వచ్చేలా ఉన్నాయన్నమాట. అందుకని ఇంకా అవి కూడా తీసుకోలేదు. చెల్లి ప్రెగ్నెంట్, తనకు వచ్చేసి మెత్తగా ఉన్న స్లిప్పర్స్ అయితే బాగుంటాయి కదా. సో ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ అనమాట చెల్లికి వచ్చేసి. సో అందుకే కొంచెం కేర్ఫుల్గా, అంటే షాపింగ్ మాల్లో కూడా ఏమైందంటే షాపింగ్ వెళ్ళిన తర్వాత కొంచెం కళ్ళు తిరిగి పడిపోయింది. అంటే ఎక్కువసేపు ఒక్కొక్కసారి బీపీ డౌన్ అయితే పడిపోతాం కదా, సో అలా అనమాట కొంచెం టెన్షన్ పట్టింది. డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ తర్వాత బాగానే ఉంది అని అందనమాట. ఇంకా నేను ఎప్పుడు రెగ్యులర్గా షాపింగ్ చేసే స్టాల్కి వచ్చేసాను. ఇక్కడ కలెక్షన్ నిజంగా చాలా బాగుంటుంది. ఎక్కువ రేట్లు పెట్టేసి షాపింగ్ షాప్ మాల్స్లో కొనే కన్నా ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్కి వస్తాయి, బెస్ట్ కలెక్షన్ ఉంటుంది. నేను ఏది కొన్నా కూడా ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అంతా ఇక్కడే కొంటాను. అండ్ ఇయర్ రింగ్స్ తీసుకుంది చెల్లి. తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు ఏంటంటే ఈ విధంగా సైకిల్ స్టాండ్ పైన ఇయర్ రింగ్స్ అమ్ముతున్నారు. ఏదైనా ఫిఫ్టీ రూపీస్ అనమాట. కొంచెం స్టడ్స్ అలా అయితే థర్టీ రూపీస్ అలా చెప్పాడు. ఇక్కడ చెల్లి నేను కూడా ఒక టూ పెయిర్స్ అయితే తీసుకున్నాము. మరీ అంత కాదు కానీ మనం రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగున్నాయి. కొన్ని అయితే బాగానే ఉన్నాయి, లైట్ వెయిట్గా కూడా ఉన్నాయన్నమాట. ఎక్కువగా యాంటిక్ కలర్లో ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయి. మొత్తానికైతే అన్నీ నాకు నచ్చాయి. నేను ఒక పేర్ తీసుకున్నాను, చెల్లి ఒక పేర్ తీసుకుంది. అండ్ ఇక్కడ షాపింగ్ మాల్స్ చూసారా బ్యాక్ సైడ్, ఇవన్నీ ఈ విధంగా రోడ్ సైడ్ కాకుండా నెక్స్ట్ నుంచి ఒక టూ డేస్లో ఆ షాప్ అక్కడ లోపలికే తీసుకుంటారట. అంటే షాప్ నెంబర్స్ ఉంటాయి కదా అలా అనమాట. ఇప్పటి వరకు ఆ షాప్ ఉండేది కాదు, రోడ్ పైన ఇలా ఉండేవి. ఇప్పుడు వచ్చేసి అవన్నీ ఆ షాప్స్ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. అండ్ ఇంకా పండగ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, మామూలుగా లేవు డ్రెస్సెస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. చాలా అంటే చాలా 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 బాగున్నాయి. అండ్ అలాగే ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైస్ కూడా ఉంటుంది. వాళ్ళు చెప్పడం మాత్రం మనకి స్టార్టింగ్ చాలా హై రేంజ్లో చెప్తారు. మనం ఇంకా మామూలుగా ట్వంటీ పర్సెంట్ వరకు తగ్గి మనం బా అంటే అడగొచ్చు అనమాట. సో అలా అడగకుండా వాళ్ళు చెప్పిన ప్రైస్ కొన కొనేస్తే మాత్రం చాలా మనం మిస్టేక్ చేసినట్టే అవుతుంది. బట్ ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉంటుంది, మనం ఎంతైనా అడగొచ్చు, మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. అండ్ నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే లేదు. చాలా షాప్స్ అయితే ఉంటాయి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి చెల్లి బిన్సీకి, అదే చెల్లి పాప ఉంది కదా బిన్సీ, మా చిన్నమ్మాయి, దానికి ఏంటంటే చెవులకి గాలి వెళ్ళకుండా వస్తున్నాయి కదా, సో అది తీసుకుంది. అండ్ ఈ స్వెటర్స్ అవి ఉన్నాయి కానీ టూ మచ్ ప్రైస్ చెప్పాడనమాట, బేరమాడే టైం లేదు ఇంకా. అందుకని మేము వచ్చేసాం అనమాట. యాక్చువల్లీ ఫైవ్ హండ్రెడ్ చెప్తే మేము వన్ ఫిఫ్టీ రూపీస్కి అడిగాము. అక్కడ వాళ్ళందరూ నవ్వారనమాట. యాక్చువల్గా నిజంగా ఇచ్చేస్తాడు, ఇచ్చేలాగే ఉన్నాడు. ఇంకా మేము ఇంట్రెస్ట్ లేదు, వచ్చేసాం అనమాట. ఇక్కడ డ్రెస్సెస్ చూసారా, ఇది వచ్చేసి టూ థౌజండ్ మేడం, ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మీకు అని చెప్పాడు. అయితే మనకి ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ లోపు కూడా డ్రెస్ వచ్చేస్తుంది, ఇంకా మనం అడగొచ్చు అనమాట. సో ఇది సండే బజార్ నుంచి వచ్చేసిన తర్వాత దారిలో ఇవి ఇక్కడ ఏంటంటే చికెన్ సమోసా, ప్రాన్స్ సమో samosa, mutton samosa, sweet corn samosa special అనమాట. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, కానీ మా మరిది గారు ఎప్పటి నుంచో ఇక్కడ తీసుకొస్తున్నారట, చెల్లి చెప్పింది. నేనైతే ఇంకా నేను తీసుకొచ్చారు అక్క, టేస్ట్ చేయి బాగుంటుంది, సురేష్ ఎప్పుడు ఇక్కడి నుంచి తీసుకొస్తాడని చెప్పింది. అక్కడ మేము కొన్ని టేస్ట్ చేసాము, తర్వాత మళ్ళీ ఇంటికి కూడా కొన్ని పట్టుకెళ్ళాం అనమాట. మొత్తానికైతే నాకు బాగా నచ్చింది. ఆ చికెన్ సమోసా చాలా బాగుంది. సో ఇంకా ఇక్కడి నుంచి అయితే మేమైతే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇదే ఫైనల్ అనమాట షాపింగ్లో మాకు.
చెవులకి పెట్టుకున్నావు ఏంటి? పాటలా, మ్యూజిక్? ఆహా, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్దామా? మీ ఫ్రెండ్ అంగో
ఏందో రెండు వందలు చెప్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్ అను. మమ్మీ ఎక్కడికి ఎక్కడికి మమ్మీ?
మరి చెప్పులు లేవు కదా ఇద్దరికని.
ఒరే వదిలు వెళ్ళేసరికి ఒక నిమిషం కదా, ఒక పూట. ఒరే ఏంట్రా ఇలా చేశారు ఇల్లు? రండి, ఇల్లు పీకి పందిరేయడం తెలుసా మీకు? ఇగో చీర
అసలు బాగుంటుంది, ఇది చాలా బాగుంటుంది.
బాగుంటుందా?
మేము కరాటే టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు ఇదే పెట్టారు స్నాక్స్.
స్వీట్ కార్నా?
ఇది ఇది తిన్నాక తిన్నా రెండు ఒకసారి.
శారీ
ఈ చెవిలీలు
శారీ చాలా బాగుంది కదా.
చెవిలీలు నుంచి ఈ చెవిలీలు ఇంటికాడ పెట్టుకోవడానికి
ఏది బ్యాంగిల్స్ ఏం తీసుకున్నావు చూపించు. ఫార్టీ రూపీస్ ఇవే.
అవి కాస్ట్ కూడా అయిపోతుంది.
ఏ ఇవి ఇవి వెయిట్ ఉన్నాయి. ఇవి ఇది సిల్వర్, నేను అందుకే తీసుకోమని నిండుగా ఉంటాయి కదా అని.
ఇగో సార్ మ్యాచ్ అయిపోయి మూడు మ్యాచ్ అయిపోయాయి.
ఇలా ఇదైతే మల్టీ కలర్స్.
అది ఇంక దేని మీదైనా మ్యాచ్.
ఇవి ఇంకో సెట్ ఆవిడ అడిగింది కానీ లేదు, ఇంకొక ఆవిడ అడిగింది, ఫ్యాన్ లేదు.
ఆహా ఫ్యాన్ వద్దు.
ఇవేంటివి?
అయ్యో ఎందుకులే. ఇది
ఈ ఈ గ్రీన్కి మ్యాచ్ అవు మ్యాచ్ అవుద్ది అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్.
ఇదిగో బుట్ట అంతే ఈ గ్రీనే హైలైట్గా మనకి ఇది ఇచ్చాడు.
పింకే తీసుకోవాల్సింది.
బాగున్నాయి ఇయర్ రింగ్స్. పింక్, ఇందులో పింక్ ఉంటే బాగున్నాయి, ఇందులో పింక్ లేవు.
ఉమ్,
మోడల్ బాగుంది, కలరే నాకు నచ్చలేదు.
ఉమ్.
Then ఇంకా చూసారు కదా ఏమేమి తీసుకున్నామో. ఇయర్ రింగ్స్ అయితే hundred rupees one twenty rupees తీసుకుంది. బ్యాంగిల్స్ అయితే త్రీ సెట్స్ తీసుకుంది ఫార్టీ రూపీస్లో. అండ్ శారీ అయితే మాత్రం నాకు చాలా అంటే చాలా నచ్చింది. చూడండి, సిల్వర్ షైనింగ్తో హెవీ బార్డర్ అనమాట. ఈ బార్డర్తోనే మనకి స్లీవ్స్ అనేది డిజైనింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ గ్రీన్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా పింక్కి. యాక్చువల్లీ అక్కడ శారీ మొత్తం ఓపెన్ చే ఓపెన్ చేయలేదన్నమాట. యాక్చువల్లీ మేము తీసుకుని పక్కన పెట్టాము, ఫైనల్ చేద్దాంలే అని చెప్పి. ఇంకొక అమ్మాయి ఇదే శారీ కావాలని కొంచెం ఫైట్ చేసింది అనమాట అక్కడ. నేను లేదు లేదు ముందు తీసుకున్నాను, ఇంకా ఆ కంగారులో ఓపెన్ చేయకుండానే శారీ పట్టుకుని వచ్చేసాము. బట్ ఓపెన్ చేసిన తర్వాత నిజంగా కెమెరాలో ఇంకా చాలా లైట్గా కనిపిస్తుంది, కలర్ అయితే చాలా ఆసమ్గా ఉంది, చాలా బాగుంది. అండ్ పళ్ళు కానీ అండ్ బార్డర్ కానీ చాలా చాలా బాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్ పడింది శారీ, అంటే nine hundred and eighty five rupees అంత పడింది అనమాట డిస్కౌంట్లో. అది కూడా మనకి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అంతా ఉంటే మనకి ఇది అంతకు వచ్చింది, అంటే ఇంకా ఫైనల్గా టూ థౌజండ్ పడింది. పళ్ళు చూసారా చాలా రిచ్గా ఉంది కదా, సిల్వర్ డిజైనింగ్తో చాలా బాగుంది. నాకైతే నేను చాలా సాటిస్ఫై అయ్యాను. స్వీ చెల్లి కూడా చాలా సాటిస్ఫై అయింది. ఫస్ట్ అయితే కొంచెం ఉమ్మని పెట్టింది ఫేస్, నచ్చకుండా కానీ నేను అనవసరంగా తీసేసుకోమన్నానా అనే ఫీలింగ్ అయితే వచ్చింది. కానీ చాలా బాగుంది. ఇంకా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డెఫినెట్లీ ఒకసారి అయితే విజిట్ చేయండి సౌత్ ఇండియాలో, ఓకేనా.
మమ్మీ ఇల్రా రా మమ్మీ.
ఏదో చెప్పు కదా మమ్మీకి.
అన్నం పొంగిపోతున్నా. అవును అవును.
పడిపోతారు, దిగండి, టైం అయిపోతుంది డాడీకి.
డాడీ కిందకి, డాడీ బండి కిందకి.
మమ్మీ పడిపోద్ది, ఎక్కండి ఇలా ఒకసారి.